హరహర మహాదేవ శంభో శంకర. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 18వ అధ్యాయము. మాసత్రయే ప్రాతస్నాన మహిమ, చాతుర్మాస్య వ్రతము, హరినారద సంవాదము. ఉద్భూత పురుషుడు ఇట్లనెను: మునీశ్వరా, నేను గ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్యా, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నీవే గురుడవు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై ముద్దుగా ఉన్న నాకిప్పుడు నీవు గాక గతి ఎవ్వరైరి? పాపవంతుడైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమెక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతములున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును కదా. నాకెద్దియో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇట్లంతయు లభించెను. అయ్యా, నా యందు దయ ఉంచి బాగా తెలియచెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలములు ఎట్లు కలుగును? వాటి ఉపదేశము ఎట్లు? చేయుటకు ముఖ్యకాలము ఎద్ది? కర్మలేవి? ఏమి కోరిక చేయవలయును? ఈ విషయములంతటను గోరితిని కనుక చెప్పుము. నీ వాక్కును వజ్రాయుధము చేత నా పాపపర్వతములు కూలినవి. అంగరీసుడు ఇట్లు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానమును చెప్పెదను వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి తెలుసుకుని తరువాత చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండువలే నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేని వాడు తులా సంక్రాంతియందు, కార్తీక మాసమందును, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలెను.
ఈ 3 మాసములందును ప్రాతకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమగతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్ర సూర్యగ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామమోక్షములనిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యంతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిషు లేదు. కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలమును పొంది వైకుంఠమందుండును. ఉద్భూత పురుషుడు అడిగెను, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందెడి ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము. అంగరీసుడిట్లు పలికెను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువవు. నీ ప్రశ్నలన్నీయూ లోకోపకార్థములుగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడవై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢశుక్ల దశమి దినంబున పాలసముద్రమునందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా 4 మాసములు చేయు వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చినవి. అనగా హరి 8 మాసములు మెలకువతో ఉండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చినది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంత ఫలములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినదొక కథయున్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకంబున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సుర కిన్నెర ఖేచర గణముల చేతను స్వగుణ భృత్యుల చేతను సేవింపబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతిగల వైకుంఠలోకమునకు గూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడై నాలుగు భుజములు కలిగి పద్మరేకుల వంటి నేత్రములతో ప్రకాశించెడు విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వానివలె ఇట్లనెను: ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషులు ధర్మములు బాగున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుచూ హరితో ఇట్లనెను: ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలులైరిరి. తమ తమ కర్మలను యావత్తూ విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు. కొందరు వ్రతములను విడిచినారు. కొందరు ఆచారవంతులుగా నున్నారు. కొందరు అహంకార వర్జితులుగా ఉన్నారు. కొందరు మంచి మార్గవర్తనులుగా ఉన్నారు. కొందరు నిందచేయువారుగా ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్తలోక పాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారియై వేల సంఖ్యగల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయానాటకధారియై పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమియందును తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి. కొందరు నవ్విరి. కొందరు నమస్కారములు చేయరైరి. కొందరు అభిమానవంతులైరి. కొందరు గర్వముతో ఉండిరి. కొందరు కామాంధులై ఉండిరి. కొందరు ఆయా క్రియాకలాపములను మానిరి. కొందరు ఏకవ్రతపరాయణులై ఉండిరి. కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారుగా ఉండిరి. కొందరు ఏకాదశ ఉపవాసమును ఆచరించని వారుగా ఉండిరి. కొందరు తినకూడని వస్తువులను తినుచుండిరి.
కొందరు ఆచారవంతులుగా ఉండిరి, కొందరు ఆత్మచింత చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వము వలె గరుడారూఢుడై కౌస్తుభ శంఖచక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అచ్చట నుండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినట్టి వాడును, అవిసె పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రము కలవాడును, కోటి సూర్య ప్రభాభాస సమానుడను, అనేక సూర్యకాంతివంతుడను, మనోవాచామగోచరుడను, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడును అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యమునుంది ఆనందించి శిష్యసుతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారము చేసి వారి ముందర నిలిచి అంజలిబద్ధులై హరిని వక్ష్యమాణ రీతిగా స్తుతించిరి. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 18వ అధ్యాయం సమాప్తం.